భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడారో 100 ఆవులకి పైగా మరణించాయి టీటీడీ గోశాలలో అని చెప్పి ఏదైతే మాట్లాడారో ఆ ఫోటోలు ఏదైతే మీడియాకు చూపించారో అది టీటీడీ గోశాలకు సంబంధించినటువంటి ఫోటోలు కాదు. అన్ని అసత్యాలు, అబద్ధాలు. జియో ట్యాగింగ్ లేదు, పరిశుభ్రత లేదు, ఆవుల యొక్క జనన మరణ ధృవీకరణాలు పట్టించుకోవడం లేదు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సామాన్య భక్తులు, గోశాలను సందర్శించినటువంటి భక్తులు అనేక మంది మాట్లాడడం జరిగింది. పరిశుభ్రంగా ఉన్నాయి, గతం కంటే ఇప్పుడు గోశాలను పరిశుభ్రంగా ఉంచారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఈవో కానీ, అడిషనల్ ఈవో గారు కానీ, లేదా చైర్మన్ గారి ఆధ్వర్యంలో కానీ గోశాలని ఎప్పటికప్పుడు పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. అక్కడ దాదాపు 266 మంది సిబ్బంది గోవుల యొక్క పరిశుభ్రత కానీ ఆరోగ్యాన్ని కానీ చూడడం జరుగుతూ ఉంది. జనన మరణాల లెక్కల్ని కరుణాకర్ రెడ్డి గారు వస్తే స్పష్టంగా చూపించడం జరుగుతుంది. జియో ట్యాగింగ్ లేదని చెప్పి మాట్లాడతాను. ఇప్పుడు రా పదం కరుణాకర్ రెడ్డి గారు, ఇప్పుడు రా గోశాలకు పోదాం, జియో ట్యాగింగ్లు ఉన్నాయా లేదా, లేదా అక్కడ జనన మరణాల నమోదు స్పష్టంగా ఉందా లేదా అనేది నీ కళ్ళ కట్టినట్లు చూపిస్తాం.